మాక్సిమం అన్ని సబ్జెక్ట్స్లో ఉన్నాయి కూడా ఫెసిలిటీస్ కొంత కొంత అక్కడక్కడ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లోనే ఉన్నాయి బట్ అన్నిటికి ఎక్కడెక్కడైతే ఫెసిలిటీస్ లేవో సబ్ జైల్స్లో కానీ మా సెంట్రల్ జైల్స్లో కానీ మీటర్ జైల్స్లో కానీ వాటన్నింటికి కూడా ప్రపోజల్స్ పంపించడం జరుగుతుంది ప్రపోజల్ కూడా గవర్నమెంట్ వచ్చిన వెంటనే దాని మీద ఒక రివ్యూ చేసుకొని యాజ్ అర్ లెస్ పాసిబుల్ బట్ అన్నిటికీ కూడా క్లియర్స్ శంకుస్థాపన చేశారు కాబట్టి కంపల్సరీ గవర్నమెంట్ లాగా కడితే మేము ఆపేసే పరిస్థితి అయితే ఉండదు అటువంటిది ఏమీ లేదు డెఫినెట్గా అభివృద్ధి అన్నది నిరంతరాయంగా ముందుకు వెళ్ళాలి కానీ అక్కడ కూడా బ్రేక్ రాక లాస్ట్ మనం గవర్నమెంట్ చూస్తే రెండు వేల పంతొమ్మిది రెండు ఇరవై నాలుగు పరిస్థితి ఏమైంది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ కి ముందు ఏ కార్యక్రమాలు జరిగినాయో అవి ఎక్కడైతే ఉన్నాయో అక్కడితోనే స్టాప్ అయిపోయింది అక్కడ నుంచి మనం ముందుకెళ్లాలంటే కనీసం చంద్రబాబు నాయుడు గారికి పేరు వచ్చేస్తుందేమో అనే ఉద్దేశంతో పెద్ద పెద్ద ప్రాజెక్టులను ఆపేసి చిన్న చిన్న రోడ్లని కూడా ఆపేసే పరిస్థితి మనం కూడా చూసాం అండ్ డెఫినెట్లీ గవర్నమెంట్ అలా కాదు కంపల్సరీగా ఎక్కడైతే అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు గల్లిగా భావించి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందే తీసుకెళ్తాం ఎక్కడైతే పోలీస్ స్టేషన్స్ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో ఆ పోలీస్ స్టేషన్స్ అట్ ద సేమ్ టైం పోలీస్ వెల్ఫేర్ గురించి కూడా గవర్నమెంట్ అవసరం మీకు అన్ని అన్ని పరిశీలిస్తాం మీకు విషయం ఏంటంటే పాప పోలీసులు ఇప్పుడు వీక్లీ ల్యాప్ గురించి ఆలోచించే పరిస్థితులు లేరమ్మా కనీసం మా డ్యూటీలు మేము గౌరవంగా చేసుకోవడానికి ఒక అవకాశం ఇచ్చారు అన్న తృప్తితో ఉన్నారు ఈరోజు పోలీసులు కావాల్సిన మీరు మేము లేని సమక్షంలో పోలీసులు ఈరోజు మాట్లాడుకోండి వాళ్ళు ఒకటే చెప్తున్నారు ఈరోజు మేము కాకి చొక్కాకి న్యాయం చేసేటట్టుగా మా పని మేము చేసుకుంటున్నాం ఇంతకుముందు పరదాలు కట్టడానికి చెట్లు కొట్టడానికి లేకపోతే తెలుగుదేశం పార్టీ ఇళ్ళల దగ్గర కాపలా కాయడానికి మా ఉద్యోగాలన్నీ సరిపోయింది కానీ ఈరోజు కంపల్సరీగా మాకు ఆకే చొక్కాకి గౌరవం ఇచ్చేటట్టుగా పోలీస్ అంటే గర్వపడేటట్టుగా ఈరోజు మా పనులు మేము చేసుకుంటున్నాం మా వృత్తి మేము ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి చాలా గర్వంగా ఉన్నారు వాళ్ళు చేసే ఏ డిమాండ్స్ అని ఒక విషయం చెప్తున్నానంటే పోలీస్ వెల్ఫేర్ కూడా మాకు మెయిన్ ఎజెండానే ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి వాళ్ళు పని చేయమంటే చేయగలరు కానీ లాస్ట్ గవర్నమెంట్ లాగా వాళ్ళని ఎట్టి చాకిరి చేయించుకునే పరిస్థితిలో అయితే ఈ గవర్నమెంట్ లేదు ఇస్తామండి మీకు లాస్ట్ గవర్నమెంట్లో మొత్తం చూసుకుంటే ఎక్కడ కూడా ఒక్క పోస్ట్ కూడా శాంక్షన్ చేసిన పరిస్థితి కూడా కనిపించలేదు ఎలక్షన్ ముందు ఏదో స్ట్రెంట్ లాగా కానిస్టేబుల్స్ అది ఇది అన్నారు అది కూడా కోర్టులోకి వెళ్ళింది ఈరోజు వరకు ఆ నియామకాలు కూడా ఏమీ జరగలే డెఫినెట్గా మొత్తం రాష్ట్రం మొత్తం మీద సుమారుగా ఇరవై వేల మంది పోలీసులు స్కార్సిటీ సిటీ ఉంది వాటన్నిటినీ కూడా ఇమీడియట్గా వాటిని ఒక క్రమ పద్ధతిలో వాళ్ళందరినీ కూడా నియామకాలను పూర్తి చేసే కార్యక్రమానికి మేము మేడం గారు ఊర్లో ఆరుబారంగా సిసిఎస్ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేశారు సిసిఎస్ పోలీస్ స్టేషన్ అది మోతేశారు పుష్కరాల టైంలో ఓపెన్ చేశారు మేడం పుష్కరాలు అయిపోయాక